పవన్ డిప్యూటీ గా పనికిరాడని సీపీఐ నేత నారాయణ సంచలన వ్యాఖ్యలు చేశారు ఇవాళ ఆయన మీడియాతో మాట్లాడుతూ కోనసీమ జిల్లా పర్యటన సందర్భంగా పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలు రెండు రాష్ట్రాల మధ్య చిచ్చుపెట్టేలా ఉన్నాయని తెలిపారు పవన్ ను వెంటనే క్యాబినెట్ నుంచి బహిష్కరించాలని లేదా రఫ్ చేయాలని డిమాండ్ చేశారు పవన్ రాజకీయాలు వదిలేసి సనాతన ధర్మాన్ని ప్రచారం చేసుకుంటే మంచిదని తెలిపారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని భర్త చేయవలసిందిగా కోరుతున్నాను వారి వల్ల తెలుగు ప్రజల ఐక్యత చెడిపోయే ప్రమాదం ఉంది ఒకవైపున తెలుగు ప్రజానీకం భౌగోళిక విడిపోయారు తప్ప శారీరిక గాని గానీ లేదు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటూ వారి కూతురిని బీమాలు ఇచ్చాడు ఆధారప్రతానికి అంటే లేవు కదా ఆయన గతం చేశాన్ని తిరిగాడు అనుకున్నాడు మంచిది ఆలసి మారాడు మరి ఇప్పుడు సావర్కర్ శిష్యుగా మారాడు సనాతన ధర్మాన్ని పూజిస్తా ఉన్నాడు పూజించుకునేయండి ఇప్పుడు ఆయన సనాతన ధర్మం మునిగిపోయాడు కాబట్టి ఆ మాట వస్తా ఉంది ఇది దిశ దగిలింది అని చెప్పేసి మాట వస్తుంది అని సనాతన ధర్మం నమ్మేవాడు అట్ల మాట్లాడుతూ ఉంటారు ఆయన స్వేచ్ఛగా తిరగమని చెప్పండి సనాతన ధర్మం పొద్దున తిరగమని చెప్పండి ఇప్పుడు తిరగమని చెప్పండి హాయిగా ఉంటుంది హాయిగా మంచిది అని రాజకీయ నాయకుడి కానీ తగడు ఉప ముఖ్యమంత్రిగా ఉంటే రాష్ట ప్రజలకు ఉపయోగం కాబట్టి తక్షణం వారిని భద్రం చేయవలసిందిగా కోరుతా ఉన్నాను